అంగవైకల్యం దేనికి నీ లక్ష్యానికి, నువ్వు సాధించే విజయాలకి ఎటువంటి అడ్డు కాదు. దేహం అనేది ఓకే నీకు ఇన్స్ట్రుమెంటు, కానీ మనోధైర్యం, మనోబలం, మనశ్శక్తి, సంకల్ప బలం, నీ ఆత్మబలం ఉంటే నువ్వు ప్రపంచంలోనే విజేతగా కాగలవని చెప్పి ఈ పిల్లవాడు, పదేళ్ల పిల్లవాడు కాళ్ళు విరిగిపోయి, నడు విరిగిపోయి మన వీల్ చైర్కి అంకితం అయిపోయిన పిల్లవాడు సాధించిన విజయాన్ని బట్టి మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా దీన్ని కీర్తిస్తూ రాశారనమాట. ఈ ఈ కథలో మనం అర్థం చేసుకోవాల్సిన అంటే మన సంకల్పమే మనల్ని ఎక్కడికైనా తీసుకెళ్తుంది. మిగిలినవన్నీ అంగవైకల్యాలు, అవరోధాలు, అడ్డంకులు అవన్నిటినీ మనం అధిరోహించే శక్తి సంకల్పానికి ఉంది. నీ సంకల్పం సరిగా గట్టిగా బలంగా ఉంటే నువ్వు ఏదైనా సాధించవచ్చు అని చెప్పి ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మన జీవితంలో కూడా ఎటువంటి అంగవైకల్యాలు లేకపోయినా మనోధైర్యం లేక, సంకల్ప బలం కలిగించుకోలేక మనం చాలా విషయాల్లో వెనకబడిపోతుంటాం. ఇక్కడ అతనికి చచ్చుబడినవి కాళ్ళు, నడుమే, వెన్నుముకే, కానీ మనకి మొత్తం మనసే చచ్చిపడిపోతుంటుంది. కానీ అలా కాకుండా ఆ సంకల్ప బలంతో మనస్సుని అలా రాణింపచేసి మనసుని ఎప్పుడూ ధైర్యం వైపు, మనోధైర్యం సడలకుండా వెళ్తే మనందరం ఏదో చిన్న ఎగ్జామ్ రాయలేకపోతే ఏం రాయలేకపోతాం అనుకుంటాం. అది కాదు. ఇప్పుడు ఈ కథలో విన్నారు కదా, ఆ పిల్లవాళ్ళ మనందరం కూడా ఒక సంకల్పం చేసుకుని ఆ సంకల్పానికి బలం అంటే ఇంకా ఎట్లా ఎలాగైనా చెయ్యాలి. లాగుతూ ఉంటారు వెనక్కి, లాగుతూ ఉంటారు. అది అవుతుందా అంటారు, అవ్వదంటారు. ఇతర కథల్లోకి ఈ నవ్వుతూ ఉంటారు, అవమానాలు చేస్తూ నువ్వెక్కడెక్కగలవు, నువ్వేం చేయగలవు అంటూ ఉంటారు. ఇలా చూస్తే మనం అనుకున్న బలం, చాలామంది సివిల్స్ రాస్తారు, అవన్నీ అవ్వవు అనుకుంటారు. గ్రూప్స్ రాస్తారు, అవ్వవు అనుకుంటారు. ఏదైనా అయ్యి తీరుతుంది. దానికి కావాల్సింది ఒక సంకల్పం. ఆ సంకల్పాన్ని అలా మనం దృఢమైన సంకల్పం ఉంటే ఆ సంకల్ప బలమే మనల్ని మన లక్ష్యం వైపు తీసుకెళ్తుంది, మన విజేతగా నిలుపుతుంది. ఎటువంటి సందేహం లేదు.